శ్రీ కొత్తకొండ వీరభద్రస్వామి దేవస్థానం బ్రహ్మోత్సవాల జాతర పోస్టర్ ఆవిష్కరణ. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండలోని శ్రీ వీరభద్రస్వామి దేవస్థానంలో ఈ నెల పది నుండి పద్దెనిమిది తేదీల వరకు బ్రహ్మోత్సవాల జాతర జరగనుంది. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ ఉత్సవాలకు సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో, అర్చకులు పాల్గొన్నారు. మంత్రి మాట్లాడుతూ సంక్రాంతి సందర్భంగా భక్తుల కోలాహలంతో ఈ జాతరను నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నామని తెలిపారు. శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి జాతర భక్తుల ఆధ్యాత్మిక ఆరాధనకు ప్రాధాన్యమని పేర్కొన్నారు. ప్రభుత్వం పక్షాన అన్ని ఏర్పాట్లు చేయబడ్డాయని, భక్తులందరూ ఉత్సవాల్లో పాల్గొని ఆధ్యాత్మిక అనుభవం పొందాలని మంత్రి పిలుపునిచ్చారు.
సంక్రాంతి పురస్కరించుకొని శ్రీ భద్రకాళి సమేత కొత్తకొండ వీరభద్రేశ్వర స్వామి జాతర జరుగుతూ ఉంది. ఈరోజు దేవాలయ అర్చక సిబ్బంది అందరూ కలిసి ఈ ఉత్సవాలకు సంబంధించిన పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ కొత్తకొండ వీరభద్ర స్వామి భద్రకాళి సమేత ఈ దేవాలయానికి సంక్రాంతి పూట ప్రభుత్వ పక్షాన అన్ని ఏర్పాట్లు చేస్తారు. జిల్లా కలెక్టర్ గారు ఇప్పటికే సమీక్ష నిర్వహించినారు. వాటి భక్తులందరూ కూడా ఈ వీరభద్రుని ఆశీర్వచనం తీసుకొని ఈ సంక్రాంతి జాతరకు రావాల్సిందిగా ప్రభుత్వం పక్షాన స్థానిక శాసనసభ్యులు అందరినీ ఆహ్వానిస్తా ఉన్నారు.